ఓం శాంతి. ఏప్రిల్ 11వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడీ నాటకము పూర్తి అవుతుంది. మీరు ఇంటికి వాపస్ వెళ్ళాలి. కనుక ఈ ప్రపంచముపై మమకారాన్ని తీసేయండి. ఇంటిని, కొత్త రాజ్యాన్ని స్మృతి చేయండి. ప్రశ్న: దానానికి మహత్వము ఎప్పుడు ఉంటుంది? దాని ఫలితము ఏ పిల్లలకు ప్రాప్తిస్తుంది? జవాబు: దానము చేసిన వస్తువుపై ఎలాంటి మమత్వము లేనప్పుడు ఆ దానానికి మహత్వము ఉంటుంది. దానము చేసిన తర్వాత అది మళ్ళీ గుర్తుకు వస్తే ఆ దానానికి ప్రతిఫలము ఉండదు. మనుషులు మరుసటి జన్మ కొరకు దానము చేస్తారు. కనుక ఈ జన్మలో మీ వద్ద ఏమేం ఉన్నాయో వాటన్నిటిపై మమకారాన్ని సమాప్తం చేయండి. నిమిత్తంగా ఉండి సంభాళించండి. ఇక్కడ మీరు ఈశ్వరీయ సేవలో ఉపయోగిస్తే, ఆస్పత్రి మరియు కాలేజీ తెరుస్తే దాని ద్వారా అనేక మందికి కళ్యాణము జరుగుతుంది. దానికి ప్రతిఫలంగా 21 జన్మలకు ఫలితము లభిస్తుంది. ఓం శాంతి. పిల్లలకు తమ ఇల్లు, తమ రాజధాని గుర్తుందా? ఇక్కడ కూర్చున్నప్పుడు బాహ్యములోని ఇంటి వ్యవహారాలు, ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు మొదలైనవేవి గుర్తుకు రాకూడదు. మీ ఇంటి స్మృతి మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి తిరిగి రావాలి. ఈ పాత ప్రపంచము సమాప్తం అవ్వనున్నది. అగ్నిలో ఇదంతా స్వాహా అయిపోతుంది. ఈ కళ్లతో చూసేదంతా అంటే బంధువులు, మిత్రులు మొదలైన వారందరూ సమాప్తమవుతారు. తండ్రి ఒక్కరు మాత్రమే ఈ జ్ఞానాన్ని ఆత్మలకు అర్థం చేయిస్తారు. పిల్లలు ఇప్పుడు వాపస్ మీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ నాటకము పూర్తి అవుతుంది. ఇది 5000 సంవత్సరాల చక్రము. ప్రపంచము సదా ఉండనే ఉంది. కానీ అది ఒక్క చక్రము పూర్తిగా తిరిగేందుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఉన్న ఆత్మలంతా వాపస్ వెళ్ళిపోతారు. ఈ పాత ప్రపంచమే సమాప్తమైపోతుంది. బాబా చాలా మంచి రీతిగా ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు.
కొంతమంది దురదృష్టవంతులు తమ ఆస్తిని అనవసరంగా పోగొట్టుకుంటారు. భక్తి మార్గములో దానపుణ్యాలు చేస్తారు కదా. కొంతమంది ధర్మశాలలు కట్టిస్తారు, కొంతమంది ఆస్పత్రులు నిర్మిస్తారు. దీనికి ఫలితము మరుసటి జన్మలో లభిస్తుందని భావిస్తారు. ఏ ఆశ లేకుండా అనాసక్తంగా ఎవ్వరూ ఏ దానము చేయరు. అలా జరగదు. చాలామంది మాకే కోరిక లేదు అని అంటారు. కానీ ఫలము తప్పకుండా లభిస్తుంది. ఎవరి వద్దనైనా ధనముందనుకోండి, దానిని ధర్మము చేస్తే మాకు మరుసటి జన్మలో ఫలితము లభిస్తుందని వారి బుద్ధిలో ఉంటుంది. ఇది మా వస్తువని మమకారము ఉంటే అక్కడ ఫలము లభించదు. దానము మరుసటి జన్మ కొరకే చేస్తారు. మరుసటి జన్మలో లభిస్తుందని తెలిసి దానిపై ఈ జన్మలో మమకారము ఎందుకు ఉంచాలి? కనుక ట్రస్టీగా నిర్వహిస్తే మమకారము తొలగిపోతుంది. కొంతమంది మంచి ధనవంతుల ఇంట్లో జన్మిస్తే వారు పూర్వజన్మలో మంచి కర్మలు చేశారని అంటారు. కొంతమంది రాజారాణుల వద్ద జన్మ తీసుకుంటారు. ఎందుకంటే దాన ధర్మాలు చేసి ఉంటారు. అయితే అది ఒక్క జన్మకు మాత్రమే. ఇప్పుడైతే మీరు ఈ చదువు చదువుకుంటున్నారు. ఈ చదువు ద్వారా మేము ఇలా తయారవ్వాలని మీకు తెలుసు. కనుక దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఇక్కడ దానము చేసిన దానితో ఈ ఆత్మిక విశ్వవిద్యాలయము, ఆత్మిక ఆసుపత్రులు తెరవబడతాయి. దానము చేసిన వాటిపై మమకారము తొలగించి వేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో 21 జన్మలకు తండ్రి నుండి తీసుకుంటామని మీకు తెలుసు. తండ్రి ఈ ఇల్లు మొదలైనవి కట్టిస్తారు. ఇది తాత్కాలికము. లేకుంటే ఇంతమంది పిల్లలు ఎక్కడ ఉంటారు? అంతా శివబాబాకు ఇచ్చేస్తారు. శివబాబా చాలా గొప్పవారు, ధని, మాలికులు. వారు ఇతని ద్వారా ఈ పని చేయిస్తారు. శివబాబా రాజ్యపాలన చెయ్యరు. వారు ఇచ్చే దాత.
వారికి ఎవరిపై ఎవరిపై మమకారం ఉంటుంది? ఇప్పుడు తండ్రి శ్రీమతమునిస్తున్నారు. మృత్యువు అతి సమీపంలో ఉంది. ఇంతకు ముందు ఎవరికైనా దానమిస్తే మృత్యువు గురించి ఆలోచించేవారు కాదు. ఇప్పుడు బాబా వచ్చారు కనుక పాత ప్రపంచమంతా సమాప్తమవ్వనున్నది. తండ్రి చెప్తున్నారు, ఈ పతిత ప్రపంచాన్ని సమాప్తం చేసేందుకే నేను వచ్చాను. ఈ రుద్రయజ్ఞములో పాత ప్రపంచమంతా స్వాహా అవ్వనున్నది. భవిష్యత్తు కొరకు ఏం చేసుకుంటారో అది నూతన ప్రపంచములో లభిస్తుంది. లేకుంటే సర్వము ఇక్కడే సమాప్తమైపోతుంది. ఎవరో ఒకరు తినేస్తారు. ఈ రోజుల్లో మనుషులు అప్పులు కూడా ఇస్తారు. వినాశనమైతే అంతా సమాప్తమైపోతుంది. ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వరు. అప్పులు ఇచ్చింది వాపస్ రాదు. అంతా ఎలా పోతుంది? ఈరోజు బాగుంటారు, రేపు దివాలా తీస్తారు. ఎవరికి ధనము వాపస్ లభించదు. ఎవరికైనా ఇస్తే వారు మరణించారనుకోండి, వాపస్ ఎవరిస్తారు? కనుక ఇప్పుడు ఏం చెయ్యాలి? భారతదేశ 21 జన్మల కళ్యాణము కొరకు, 21 జన్మల స్వ కళ్యాణము కొరకు ఉపయోగించాలి. మీరు మీ కొరకే చేస్తారు. శ్రీమతమును అనుసరించి మనము ఉన్నత పదవిని పొందుతామని మీకు తెలుసు. దాని వలన 21 జన్మలకు సుఖశాంతులు లభిస్తాయి. దీనిని అవినాశి బాబా గారి ఆత్మిక ఆస్పత్రి, ఆత్మిక యూనివర్సిటీ అని అంటారు. దీని ద్వారా ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము లభిస్తాయి. కొంతమందికి ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉండదు. కనుక సంతోషం ఉండదు. రెండూ ఉంటే సంతోషం కూడా ఉంటుంది. తండ్రి మీకు 21 జన్మలకు రెండు ఇస్తారు. వాటిని 21 జన్మలకు జమ చేసుకోవాలి. యుక్తులు రచించడం పిల్లల పని. తండ్రి వస్తూనే పేద పిల్లల భాగ్యము వికసిస్తుంది. తండ్రి పేదల పెన్నిధి. ధనవంతుల భాగ్యములో ఈ విషయాలే ఉండవు. ఈ సమయంలో భారతదేశము అన్నిటికంటే పేద దేశము. ఏదైతే సంపన్నంగా ఉండేదో అదే ఇప్పుడు పేదదైపోయింది.
ఈ సమయంలో అందరూ పాపాత్మలే. పుణ్యాత్మలు ఎక్కడ ఉంటారో అక్కడ ఒక్క పాపాత్మ కూడా ఉండదు. అది సత్యయుగము, సతోప్రధానమైనది. ఇది కలియుగము, తమో ప్రధానమైనది. ఇప్పుడు మీరు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. తండ్రి పిల్లలైన మీకు స్మృతి కలిగిస్తున్నారు. ఇప్పుడు మేమే స్వర్గవాసులుగా ఉండేవారమని, తర్వాత 84 జన్మలను తీసుకున్నామని మీరు తెలుసుకున్నారు. 84 లక్షల యోనులనేది కేవలం వ్యర్థ ప్రలాపాలు. ఇన్ని జన్మలు జంతువుల యోనిలో ఉండి చివర్లో మనుష్య పదవి వచ్చిందా? ఇప్పుడు వాపస్ వెళ్ళాలా? ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, మృత్యువు అతి సమీపంలో ఉంది. 40-50 వేల సంవత్సరాలు లేనే లేవు. మనుషులు పూర్తి గాఢాంధకారములో ఉన్నారు. అందుకే రాతి బుద్ధి కలవారని అంటారు. ఇప్పుడు మీరు రాతి బుద్ధి నుండి పారసబుద్ధి కలవారిగా అవుతారు. ఈ విషయాలు సన్యాసులు మొదలైన వారెవ్వరూ తెలుపలేరు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలని తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. వీలైనంత ఎక్కువగా మీ బ్యాగేజ్ అంతా ట్రాన్స్ఫర్ చేయండి. బాబా ఇదంతా మీరు తీసుకోండి, మేము సత్యయుగంలో 21 జన్మలకు పొందుకుంటామని అంటారు. ఈ బాబా కూడా దానపుణ్యాలు చేస్తూ ఉండేవారు. అందులో చాలా ఆసక్తి ఉండేది. వ్యాపారస్తులు 2 పైసాల భాగము ధర్మము కొరకు కేటాయిస్తారు. కానీ ఈ బాబా 1 అణా కేటాయించేవారు. గడప వద్దకు ఎవరు వచ్చినా ఖాళీ చేతులతో వెళ్ళనిచ్చేవారు కాదు. ఇప్పుడు భగవంతుడే సన్ముఖంలోకి వచ్చారు. ఈ విషయము ఎవ్వరికీ తెలీదు. మనుషులు దానపుణ్యాలు చేస్తూ చేస్తూ మరణిస్తారు. తర్వాత ఎక్కడ లభిస్తుంది? పవిత్రంగా అవ్వరు. తండ్రిపై ప్రీతి నుంచరు. యాదవులది కౌరవులది వినాశకాలములో విపరీత బుద్ధని అర్థం చేయించారు.
పాండవులది వినాశకాలములో ప్రీతి బుద్ధి. యూరోపు వాసులంతా యాదవులు. వారు మిసైల్స్ మొదలైనవి కనుగొంటూ ఉంటారు. శాస్త్రాలలో అయితే ఏవేవో విషయాలు రాసేశారు. అనేక శాస్త్రాలు డ్రామా ప్లాను అనుసారంగా తయారై ఉన్నాయి. ఇందులో ప్రేరణ మొదలైన విషయాలేవీ లేవు. ప్రేరణ అనగా సంకల్పము. అయితే తండ్రి ప్రేరణతో చదివించరు. ఇతడు కూడా ఒక వ్యాపారస్తుడే. మంచి పేరు ప్రఖ్యాతులుండేవని, చాలా గౌరవించేవారని తండ్రి తెలిపిస్తున్నారు. తండ్రి ప్రవేశిస్తూనే తిట్లు తినడం ప్రారంభమైపోయింది. శివబాబాను గురించి ఎవ్వరికీ తెలీదు కనుక వారిని తిట్టలేరు. అందరూ ఇతణ్ణే తిట్టారు. నేను వెన్న తినలేదని కృష్ణుడు కూడా అన్నాడు కదా. అలాగే ఇతడు కూడా ఈ పనులన్నీ శివబాబావే, నేనేమీ చేయడం లేదని అంటాడు. వారు ఇంద్రజాలికులు, నేను కాదు. అనవసరంగా ఇతణ్ణి తిడతారు. నేనెవరినైనా ఎత్తుకుపోయానా? మీరు పారిపోయి రండి అని నేనెవ్వరికీ చెప్పలేదు. నేనక్కడ కరాచీలో ఉండినాను. అందరూ వారంతకు వారే అక్కడకు పారిపోయి వచ్చేశారు. ఊరకే నాపై దోషము ఆపాదించారు. ఎన్నో తిట్లు తినవలసి వచ్చింది. శాస్త్రాలలో ఏమేమో రాసేశారు. ఇది మళ్ళీ జరుగుతుందని తండ్రి చెప్తున్నారు. ఇవన్నీ జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మనుషులెవ్వరూ ఈ పని చెయ్యలేరు. అది కూడా బ్రిటిష్ ప్రభుత్వమున్న రాజ్యములో ఇంతమంది కన్యలు, మాతలు ఎవరి వద్దనైనా కూర్చుంటే ఏమవుతుంది? ఎవ్వరూ ఏమీ చెయ్యలేకపోయారు. ఎవరి బంధువులైనా వస్తే వెంటనే తరిమేసేవారు. అయితే ఈ బాబా మీరు వీరికి నచ్చచెప్పి తీసుకెళ్ళండి, నేను వద్దని చెప్పనని అనేవాడు. కానీ ఎవ్వరికీ అంత ధైర్యం ఉండేది కాదు. తండ్రి శక్తి ఉండేది కదా. ఇదంతా కొత్తదేమీ కాదు. ఇవన్నీ మళ్ళీ జరుగుతాయి. తిట్లు కూడా తినవలసి వస్తుంది. ద్రౌపది విషయము కూడా ఉంది. వీరంతా ద్రౌపదులే, దుశ్శాసనులే. ఒక్కరి మాట కాదు. శాస్త్రాలలో ఈ వ్యర్థ మాటలన్నీ ఎవరు రాశారు?
ఈ పాత్ర కూడా డ్రామాలో ఉంది అని తండ్రి చెప్తున్నారు. ఆత్మజ్ఞానం ఎవ్వరిలోనూ లేదు. పూర్తి దేహాభిమానులుగా తయారై ఉన్నారు. దేహీ అభిమానులుగా అవ్వడంలో చాలా శ్రమ ఉంది. రావణుడు పూర్తి ఉల్టాగా చేసేశాడు. ఇప్పుడు తండ్రి సుల్టాగా చేస్తారు. దేహీ అభిమానులుగా అవ్వడం వలన నేను ఆత్మను, ఇది నా దేహము, శబ్దం చేసేందుకు నాకొక వాయిద్యము, ఈ స్మృతి ఉండినా దైవీ గుణాలు కూడా అలవడతాయి. మీరు ఎవ్వరికీ దుఃఖము ఇవ్వరాదు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యము భారతదేశంలోనే ఉండేది. ఇది 5000 సంవత్సరాల నాటి విషయము. ఎవరైనా లక్షల సంవత్సరాలని చెప్తే వారు గాఢాంధకారములో ఉన్నారు. డ్రామానుసారము సమయము పూర్తి అయినప్పుడు తండ్రి మళ్ళీ వచ్చారు. ఇప్పుడు నా శ్రీమతాన్ని అనుసరించమని తండ్రి చెప్తున్నారు. మృత్యువు అతి సమీపంలో ఉంది. లోపల ఉన్న ఆశలన్నీ అలాగే ఉండిపోతాయి. అందరూ తప్పకుండా మరణించాల్సిందే. ఇది అదే మహాభారత యుద్ధము. స్వకళ్యాణమెంత చేసుకుంటారో అంత మంచిది. లేకుంటే మీరు ఖాళీ చేతులతో వెళ్ళవలసి వస్తుంది. ప్రపంచంలోని వారంతా ఖాళీ చేతులతోనే పోతారు. పిల్లలైన మీరు మాత్రమే చేతుల నిండా అనగా ధనవంతులై వెళ్తారు. ఇవన్నీ అర్థం చేసుకునేందుకు చాలా విశాల బుద్ధి కలిగి ఉండాలి. ఎన్ని ధర్మాల మనుషులున్నారు? ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయిస్తున్నారు. ఒకరి పాత్ర మరొకరి పాత్రతో కలవదు. ఎవరి రూపురేఖలు వారివే. లెక్కలేనన్ని రూపురేఖలున్నాయి. ఇదంతా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. ఇవన్నీ అద్భుతమైన విషయాలు కదా. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలమైన మనము 84 జన్మల చక్రములో తిరుగుతాము. మనమంతా ఈ డ్రామాలో పాత్రధారులము. ఈ చక్రము నుండి మనము బయటపడలేము, మోక్షము పొందలేదు. అందుకు ప్రయత్నించడం కూడా వ్యర్థము. ఈ డ్రామాలో ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు, కొత్తగా చేరలేరు. అలా జరగనే జరగదు. ఇంత జ్ఞానము ఎవరి బుద్ధిలోనూ ఉండజాలదు.
రోజంతా ఈ జ్ఞాన విషయాలలో రమిస్తూ విహరిస్తూ ఉండండి. ఒక ఘడియ అర్ధ ఘడియ ఇది స్మృతి చేస్తూ ఉండండి. పోను పోను సమయము పెంచుకుంటూ వెళ్ళండి. 8 గంటలు భలే స్థూల సేవ చేయండి. విశ్రాంతి కూడా తీసుకోండి. ఈ ఆత్మిక ప్రభుత్వానికి కూడా సమయము కేటాయించండి. యజ్ఞ సేవ చేయడమనగా మీ సేవను మీరు చేసుకోవడం. ఇది గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయము. స్మృతి యాత్రలో ఉండండి. జ్ఞానము ద్వారా ఉన్నత పదవిని పొందుకోవాలి. స్మృతి చార్టు పూర్తిగా పెట్టండి. జ్ఞానము సహజమే. తండ్రి బుద్ధిలో నేను మనుష్య సృష్టికి బీజరూపుడునని ఉంది. నాకు ఈ సృష్టి ఆది మధ్య అంత్యములు తెలుసు. మనము కూడా బాబా పిల్లలమే. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతూ ఉందో బాబా అర్థం చేయించారు. ఆ సంపాదనకు మీరు 8-10 గంటలు ఇస్తున్నారు కదా. మంచి గిరాకీ లభిస్తే రాత్రిపూట కూడా ఆవళింతలు రావు. అలా ఆవళిస్తే అలసిపోయినట్లు అర్థమవుతుంది. బుద్ధి ఎక్కడో బయట తిరుగుతూ ఉంటుంది. సెంటర్లలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పిల్లలైతే ఇతరులను గురించి ఆలోచించరో, తమ చదువులోనే మస్తీగా ఉంటారో సదా వారి ఉన్నతి జరుగుతూ ఉంటుంది. మీరు ఇతరుల చింతన చేస్తూ తమ పదవిని భ్రష్టము చేసుకోరాదు. చెడు వినకు, చెడు చూడకు. ఎవరైనా చెడుగా మాట్లాడినా ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయండి. సదా మిమ్మల్ని మీరు చూసుకోండి, ఇతరులను కాదు. తమ చదువును వదలరాదు. చాలామంది అలుగుతారు, సెంటర్కు రావడం వదిలేస్తారు. మళ్ళీ కొంతకాలానికి వస్తారు. రాలేదంటే ఎక్కడికి వెళ్తారు? ఉండేది ఒకే పాఠశాల. మీ కాళ్లను మీరే గొడ్డలితో నరుక్కోకండి. మీరు మీ చదువులో మునిగి మస్తుగా ఆనందంగా ఉండండి. చాలా సంతోషంగా ఖుషీగా ఉండండి. భగవంతుడు చదివిస్తున్నారు, ఇంకేం కావాలి? భగవంతుడు మన తండ్రి, టీచర్, సద్గురువు. బుద్ధియోగము వారొక్కరితోనే జోడింపబడాలి. వారు ఈ ప్రపంచంలోని వారందరికీ నెంబర్ 1 ప్రియుడు.
వారు మనలను విశ్వానికి నెంబర్ 1 అధికారులుగా చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, మీ ఆత్మలు చాలా పతితమైపోయాయి, ఎగరలేవు, రెక్కలు తెగిపోయి ఉన్నాయి. రావణుడు అన్ని ఆత్మల రెక్కలను నరికేశాడు. శివబాబా చెప్తున్నారు, నేను తప్ప ఇతరులెవ్వరూ పావనంగా చెయ్యలేరు. పాత్రధారులందరూ ఇక్కడే ఉన్నారు, వృద్ధి చెందుతూ ఉంటారు, వాపస్ ఎవ్వరూ వెళ్ళలేరు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, స్వచింతనలో మరియు చదువులో మునిగి మస్తుగా ఉండాలి. ఇతరులను చూడరాదు. ఎవరైనా మంచిగా మాట్లాడడం లేదంటే ఒక చెవితో విని ఇంకొక చెవి నుండి వదిలేయాలి. అలిగి చదువును వదిలేయరాదు. రెండో పాయింట్, జీవించి ఉన్నప్పుడే సర్వము దానము చేసి వాటిపై మమకారాన్ని తుంచివేయాలి. పూర్తిగా వీలునామా చేసి నిమిత్తంగా ఉండి తేలికగా ఉండాలి. దేహీ అభిమానులుగా అయ్యి సర్వదైవీ గుణాలను ధారణ చెయ్యాలి. వరదానము, భిన్నత్వాన్ని నిర్మూలించి ఏకతను తీసుకొచ్చే సత్యమైన సేవాధారి భవ. వివరణ: బ్రాహ్మణ పరివారం యొక్క విశేషత అనేక మంది ఉన్నా ఒకటిగానే ఉండడం. మీ ఐకమత్యము ద్వారానే మొత్తం విశ్వంలో ఒకే ధర్మము, ఒకే రాజ్యము యొక్క స్థాపన జరుగుతుంది. అందువలన ప్రత్యేకమైన అటెన్షన్ ఉంచి భిన్నతను నిర్మూలించండి, ఏకతను తీసుకురండి. అప్పుడే సత్యమైన సేవాదారులని అంటారు. స్వయం పట్ల సేవాధారి కాదు, సేవ పట్ల ఉంటారు. స్వయానిదంతా సేవ కొరకు స్వాహా చేస్తారు. ఎలాగైతే సాకార బాబా సేవలో ఎముకలను కూడా స్వాహా చేశారో అలా మీ ప్రతి కర్మేంద్రియము ద్వారా సేవ జరుగుతూ ఉండాలి.
స్లోగన్: పరమాత్మ ప్రేమలో విలీనమైపోతే దుఃఖాల ప్రపంచాన్ని మర్చిపోతారు. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: సదా కంబైన్డ్గా ఉండేవారము, కంబైన్డ్గా ఉన్నాము మరియు కంబైన్డ్గా ఉంటాము అని స్మృతిలో ఉంచుకోండి. అనేకసార్లు కంబైన్డ్ స్వరూపంగా అయిన వారిని వేరు చేసేందుకు ఎవ్వరికీ శక్తి లేదు. ప్రేమకు గుర్తు కంబైన్డ్గా కలిసి ఉండడం. ఇది ఆత్మ మరియు పరమాత్మల తోడు. పరమాత్మ ఎక్కడైనా తోడు నిభాయిస్తారు. అంతేకాక ప్రతి ఒక్కరితో కంబైన్డ్ రూపము ద్వారా ప్రీతి యొక్క రీతిని నిభాయిస్తారు. ఓం శాంతి.